హాయ్ అండి, welcome to Sravani Ramanujam vlogs. మనం ఇప్పుడు కాప్సికం మసాలా కర్రీ తయారు చేసుకుంటున్నాము. దానికోసం ఉల్లిపాయ, క్యాప్సికమ్ కట్ చేసుకున్నాను. వెంటనే ఆయిల్ ప్యాన్ పెట్టి ఆయిల్ పోసుకున్నాను, 2 స్పూన్స్. టైం లేదు, అందుకని ఇంగ్రీడియంట్స్ అనేవి చూపించలేకపోతున్నాను, సారీ అండి. నెక్స్ట్ టైం కంపల్సరీ చూపిస్తాను, వేస్తూ చెప్తూ ఉంటాను, చూసేయండి. ఉల్లిపాయ వేసి కొంచెం గోలాక మెంతులు, దాని తర్వాత కొంచెం జీలకర్ర, తర్వాత కొంచెం నువ్వులు వేసి వేయించుకుంటున్నానండి. మనం సపరేట్ సపరేట్గా వేయించుకోవచ్చు, ఎందుకంటే పొడివన్నీ ఒక సైడు, అంటే పచ్చివి అంటే ఉల్లిపాయ పచ్చిమిర్చి ఒక సైడు వేయించుకోవచ్చు. కానీ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ కాబట్టి మిక్సీలో కూడా గ్రైండ్ అవ్వవు, అందుకని అన్నీ ఒకటేసారి కలిపి వేయించుకుంటున్నాను. పల్లీలు కూడా దాంట్లోనే వేసాను, కొన్ని పల్లీలు కొంచెం నువ్వులు వేసి యాడ్ చేశాను. తర్వాత పచ్చిమిర్చి కూడా కొంచెం గోలించుకుంటున్నాను. కొంచెం రెడ్గా అయ్యేంత వరకు ఉంచాలండి మనము, అట్లయితే బాగుంటుంది టేస్ట్. దాని తర్వాత టమాటా కూడా వేసి మగ్గించుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను చూడండి. పసుపు అయిపోయింది. ఇంకా దీంట్లో వేసేవి ఏం లేవు, అన్ని ఇంగ్రీడియంట్స్. సాల్ట్ వేసి మగ్గించుకుంటే తొందరగా మగ్గిపోతుంది, ఈజీగా సాల్ట్ వేసే మెత్తబడిపోతుందండి. అందుకనే సాల్ట్ వేసి మగ్గించుకోవాలి. దాంతో మెత్తగా అవుతుంది చూడండి. మెత్తగా అయ్యేదాకా కొంచెం ఉంచేసి అంత క్వాంటిటీ కూడా కొంచెం తక్కువ అయిపోతుంది, మనకు తెలుస్తుంటుంది కలుపుతుంటే మెత్తగా అయింది. దాంట్లోనే కొంచెం చింతపండు కూడా వేసేసి నానబెట్టుకోవాల్సిన చింతపండు నానబెట్టి చేస్తాం కదా, అలా కాకుండా నేను టైం లేదని చెప్పి ఆయిల్లోనే వేసుకోవచ్చు. వేసుకొని కొద్దిసేపు అది మెత్తబడేంత వరకు ఉంచితే ఫాస్ట్గా చేసే ఐటమ్స్కి ఈజీగా అయిపోతుందండి. అది తీసేసి మిక్సీ జార్లో వేసాను. దాంట్లోనే పోపు వేసుకుంటున్నాను, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, తర్వాత క్యాప్సికమ్ కొంచెం మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి ఇవి వేసి తర్వాత మిక్సీ పట్టుకొని వస్తాను. అందుకని మగ్గేంత వరకు ఉంచుకోవాలి, కొంచెం లేట్ మగ్గుతుంది. అప్పటి వరకు నేను మిక్సీ పడతాను చూడండి. దాంట్లోనే ఉప్పు కారం వేసేసాను, తగినంత ఉప్పు కారం వేసేసి ఇంకా మిక్సీ పట్టుకోవడమే అంతే. ఇంక ఇవి మగ్గుతూ ఉంటాయి. మగ్గేంతలోపు వచ్చేసింది, పేస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా ఇంకా మగ్గాలండి, కలర్ మారాలి, లేదంటే కరకర ఉంటుంది, అంటే పచ్చిగా అలాగే ఉంటుందన్నమాట. కొంచెం సాల్ట్ చూసుకోండి, 3 టైమ్స్ వేసాం మనం సాల్ట్. కొద్ది కొద్దిగా మీరు తెలియకపోతే ఒకటేసారి ఎంత క్వాంటిటీ పడుతుందో తీసి పక్కకు పెట్టుకొని దాంట్లోనే కొంచెం కొంచెంగా వేసుకొని, ఎందుకంటే క్యాప్సికమ్ గట్టిగా ఉంటుంది కాబట్టి సాల్ట్ కూడా వేసి తొందరగా మగ్గిపోతుంది. ఆ మగ్గిపోయింది కాబట్టి దాంట్లోనే మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసి కొద్దిసేపు ఉంచి దాంట్లోనే ఆ మిక్సీ పట్టుకున్నదంతా కూడా దాంట్లోనే ఉండిపోతుంది. కానీ కొన్ని వాటర్ వేసి మిక్సీ జార్ కూడా కడిగిన లాగా చేసేసి దానిలో పోసేస్తే మనకున్న ఫీలింగ్ అనేది పోతుందండి. వాటర్ ఒక ముక్కలు నిండేంత వరకు పోయాలి. లేదు మేము కొంచెం గ్రేవీగా థిక్ గ్రేవీగా చేసుకుంటా అంటే తక్కువ వాటరు, లేదు ఉడికేదానికి టైం పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువ వాటర్ పోసుకొని ఉడికించుకుంటే కొంచెం తక్కువ పడుతుంది. ఓకేనా. దాంట్లోనే పచ్చిమిర్చి వేసాను. మా వాళ్ళు బాగుంటుంది పులుసులో పచ్చిమిర్చి తింటుంటే బాగుంటుంది, అందుకనే వేసాను. చూడండి మసిలింది, బాగుంది. కొంచెం ధనియాల పొడి కూడా వేసేసి మగ్గించుకోవాలండి. పులుసుని బాగా మరగాలి. రెడీ అయిపోయింది పులుసు. చూడండి ఒక్క 5 మినిట్స్ పెడితే రెడీ అయిపోతుంది. అది అలా టెక్స్చర్ మొత్తం మారిపోతుంది. చాలా టేస్టీగా అండ్ చాలా రుచిగా ఉంటుంది. కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి. మరిన్ని రెసిపీస్ కోసం subscribe to Sravani Ramanujam vlogs.